ఒక్క ఈ గృహలో నుండి పద్నాలుగు పుణ్యక్షేత్రాలకి దారులు ఉన్నాయంట. ఎక్కడో చెప్తా, ఈ రీల్ని లాస్ట్ వరకు చూడండి. పోతులూరి వీరబ్రహ్మం గారు రాగి చెట్టు కింద ఒక గృహలో కళ్ళకు కట్టినట్టు కాలజ్ఞానం రాసిన చోటు ఇది. ఇక్కడి నుండి పద్నాలుగు పుణ్యక్షేత్రాలకి దారులు ఉన్నాయంట. అంతేకాదు, స్వామివారు ఉపయోగించిన కొలను కూడా మనం చూడవచ్చు. ఇక్కడ కూర్చొని వీరబ్రహ్మం గారు రాబోయే కాలంలో ఏం జరుగుతుందో కాలజ్ఞానం రాశారు. అంతేకాదు, అచ్చమాంబ స్వామివారు కాలజ్ఞానం రాస్తూ ఉంటే ఇక్కడ నుండే చూశారంట. ఈ గృహ ఎక్కడ ఉందంటే నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం రవ్వలకొండ పైన ఈ గృహ ఉంటుంది. యాగంటికి పది కిలోమీటర్ దగ్గరలోనే ఉంటుంది. మీరు వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ ప్రదేశాన్ని చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. స్వామివారు కాలజ్ఞానంలో రాబోయే తరానికి దైవాన్ని పూజించడం చాలా తక్కువైపోతుంది అని రాశారు. ఇక్కడ గుడులు చూడండి ఎంత పాతబడిపోయాయో. ఇక్కడికి రావడానికి కూడా దారి కూడా సరిగా లేదు. ఈ ప్రదేశాన్ని మన ప్రభుత్వం గుర్తించి డెవలప్మెంట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రాబోయే తరానికి మనం చూపించాల్సిన మంచి ప్రదేశం ఇది. భార్యాభర్తల మధ్యన గొడవలు రావడం, వ్యాపారాలలో నష్టాలు రావడం, ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారా? ఇలాంటి ఎన్నో సమస్యలకి మంజునాథ స్వామి వారు పరిష్కారం చెప్తారు. ఈ స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి మీ సమస్యను తీర్చుకోండి. ఓకే డార్లింగ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.